రైతులందరికీ ప్రజాపక్షం పార్టీ అధ్యక్షుడు పుత్తా లక్ష్మీరెడ్డి నమస్కారాలు. రైతుల పరిస్థితి నానాటికి దిగజారిపోతుంది. రాజకీయ నాయకులు ఎలక్షన్కు క్యాన్వాస్కు వచ్చినప్పుడు రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక, రైతే అందరికీ అన్నం పెడతాడని ఊరికే ఊకదంపుడు మాటలు మాట్లాడుతుంటారు. అయితే ఆ రాతుకు రైతుకు సాయం చేసేటప్పుడు ఏ ప్రభుత్వం కూడా నిర్లక్ష్య ధోరణితోనే అవలంబిస్తూ ఉంటుంది. రైతు తను ఉన్న భూమిలో సాగు చేయాలని బ్యాంకుల దగ్గరికి పోతే కేవలం యాభై వేలు లక్ష రూపాయలు లోన్ ఇచ్చేదానికి రైతుకున్న సర్వస్వాన్ని తాకట్టు పెట్టుకొని లక్ష రూపాయలు లోన్ ఇచ్చేదానికి మహా గగనంగా ఉంది. సో రాజకీయ నాయకులకైతే ఎటువంటి పూచీకత్తు లేకుండా ఒక రాజకీయ నాయకుడు ఫోన్ చేస్తే గిన వాళ్ళకి పది కోట్లు కానీ వందల కోట్లు వేల కోట్లు కూడా రుణాలు అయితే ఇస్తున్నారు. సో రైతు ఆ రుణాన్ని తీసుకొని తనకిచ్చే రుణాన్ని తీసుకొని విత్తనాలు కోకపోతే నకిలీ విత్తనాలు, ఎరువులు ఇవ్వరు, ఎరువులు ఇచ్చేతలకి చాలా కష్టం. సో ఇన్ని మళ్ళా పైపెచ్చు దాంట్లో ప్రకృతి వైపరీత్యాలు, వరదలు, బీభత్సాలు. సో ఇవన్నీ చేసుకుని రైతు ఆరుగాలం కష్టపడి తను పండించిన పంటకు గిట్టుబాటు ధర అంటే గిట్టుబాటు ధర లేదు. మనం ఈ మధ్య కాలంలోనే చూసినాం, టమోటా కానీ లేకుంటే మామిడి కానీ లేకుంటే ఉల్లి కానీ ఈ పొద్దు రైతులు రోడ్ల మీద వేసి తన ఇంటికి పోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఈ రైతులకు యూరియా అయ్యాక ప్రతి జిల్లాలో కూడా ప్రతి జిల్లాలో కూడా రైతులు తమ ఇంటికాడ నుండి వచ్చి వీధుల్లో నిలబడి గంటల కొద్దీ రోజుల కొద్దీ నిలబడితే కానీ ఒక మూట యూరియా వచ్చేదానికి కూడా ప్రభుత్వానికి దిక్కు లేదు. నిన్న విజయనగరం జిల్లాలో పెద్దగా దీని మీద ఆందోళన చేస్తే రైతులు, నిన్న ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు, ఒక్కొక్క రైతు ఎవరైనా ఒక బస్తా తీసుకోకుండా ఉంటే గిన ఎనిమిది వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన చెప్తారు. మరి గతంలో ఎందుకు చెప్పలేదు? మీరు వ్యవసాయదారులు ఇప్పుడు మీరు అంటున్నారు, ఏ రైతు ఎన్ని మూటలు తగ్గించుకుంటాడని మీరు ఎనిమిది వందలు ఇస్తారు. మరి మీ వ్యవసాయదారుల దగ్గర డాటా ఉందా? మీ దగ్గర డాటా ఉందా? ఏ రైతుకి ఇస్తారు మీరు ఎనిమిది వందల మూటకు? ఎకరాకు మూడు మూటలు యూరియా ఇచ్చేదానికి లేక ఇప్పుడు ఈ ఈ యొక్క ఉద్యమాన్ని మీరు నీరు కార్చేదానికి ఎనిమిది వందల రూపాయలు మూటకి ఇస్తామని చెప్పి మీరు ఇప్పుడు చెప్తున్నారే, గతంలో ఎందుకు చెప్పలే మీరు? ఆ మొదట్లోనే మీరు ఈ విధంగా మీరు తగ్గించుకుంటే గినా దానికి సరిసమానంగా మేము మూడు మూటలు మీరు తగ్గించుకుంటే మూడు ఎనిమిది ఇరవై నాలుగు రెండు వేల నాలుగు వందల రూపాయలు మీకు డబ్బు మూలకంగా ఇస్తామని చెప్పి మీరు ఎందుకు రైతులకు చెప్పలే? ఈరోజు చెప్తున్నారా? అంటే ఈ ఉద్యమాన్ని నీరు గార్చేదానికి ఈ విధంగా చేయడం మీకు ఎంతవరకు ధర్మంగా ఉంది అసలు ముందు? కాబట్టి ఈ విధంగా పేద మధ్యతరగతి రైతులను నానా హింసలకు గురి చేసే పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. సో ఇప్పటికైనా మీరు కనుమెలుకొని రైతులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఇచ్చి వాళ్ళ పంటలను మద్దతు ధర ఇచ్చి వాళ్ళకు అంతో ఇంతో లాభదాయకంగా ఉండేదానికి ఉండే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మా ప్రజాపక్షం పార్టీ తరఫున మిమ్మల్ని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.